karthika masam ekadashi శనివారము. ఇటువంటి రోజు మళ్లీ రాదు. ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు. ఇలాంటి రోజు ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఏ కథను వింటే సకల ఈ కథను వినడం వల్ల 100 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం వస్తుంది. ఏ కథను వింటే సకల పాపాలు పోతాయో ఆ వ్రతకథను చెప్తాను విను అని ధర్మరాజుతో శ్రీకృష్ణుడు కథ చెప్పడం ప్రారంభించాడు. పూర్వం త్రేతాయుగంలో బలిచక్రవర్తి ఉండేవాడు. అతను ప్రతిరోజు నన్నే పూజించేవాడు. అతనికి నా మీద అపారమైన భక్తి ఉండేది. బలిచక్రవర్తి గురువు శుక్రాచార్యుడు. శుక్రాచార్యుడు బలిచక్రవర్తి చేత 100 అశ్వమేధ యాగాలు చేయిస్తాడు. దాంతో బలిచక్రవర్తి ఇహపరలోకంలో ఆధిపత్యం సాధించాడు. దానివల్ల దేవతలకు నిలువ నీడ లేకుండా పోయింది. వారందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్లి బాధలను వివరించారు. ఇదంతా విన్న శ్రీ మహావిష్ణువు వామన అవతారం ఎత్తి పిల్లవాడి రూపంలో 3 లోకాలను జయించి బలిచక్రవర్తి దగ్గరికి వెళ్లి, మహారాజా, నాకు 3 అడుగుల నేల కావాలి అంటాడు. గురువుగారైన శుక్రాచార్యుల వారు వద్దని వారిస్తున్నా వినకుండా బలిచక్రవర్తి సరేనని మాట ఇస్తాడు. వామన భగవానుడు తన శరీరం పెంచి ఒక్క పాదంతో భూమిని, రెండవ పాదంతో స్వర్గాన్ని ఆక్రమించాడు. మూడవ పాదం చోటు చూపించమని అడుగుతాడు. దానికి బలిచక్రవర్తి మూడవ అడుగును తన తలపై పెట్టమంటాడు. వామన భగవానుడు బలిచక్రవర్తి తలపై పాదం మోపి పాతాళానికి అణిచివేస్తాడు. ఈ రోజు ఈ కథ వింటే సకల పాపాలు తొలగిపోతాయని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్తాడు. అలాగే కార్తీక శుద్ధ ఏకాదశినే ప్రబోధిని ఏకాదశి, బృందావన ఏకాదశి, బోధన ఏకాదశి, ఉత్తాన ఏకాదశి, హరిబోధిని ఏకాదశి అనే పేర్లతో కూడా పిలుస్తారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజునే మేల్కొంటాడని పురాణ కథనము. ఈ ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే 1000 అశ్వమేధ యాగాలు, 100 రాజసూయ యాగాలు చేసిన పుణ్యఫలం లభిస్తుందంట. ఈ రోజున ఏ ఒక్క చిన్న మంచి పని చేసినా అది సుమేరు పర్వతానికి సమానమైన పుణ్యఫలం ఇస్తుంది అని బ్రహ్మదేవుడు నారద మహర్షికి తెలిపాడు. ఇప్పుడు మురాసురుడి వృత్తాంతం గురించి తెలుసుకుందాము. పూర్వం కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను బ్రహ్మదేవుడి నుంచి దేవతలు, మానవులు, రాక్షసులు ఎవరూ అతన్ని సంహరించలేరని వరం పొందుతాడు. వరం పొందిన మురాసురుడు 3 లోకాలను తన ఆధీనంలోకి తెచ్చుకొని దేవతలను, ఋషులను హింసించడం మొదలుపెట్టాడు. దేవతలు విష్ణుమూర్తిని శరణు వేడుతారు. విష్ణుమూర్తి మురాసురుడితో 1000 సంవత్సరాలు భీకరంగా యుద్ధం చేస్తాడు. అలసిపోయిన విష్ణుమూర్తి హిమాలయాల్లోని ఒక సుందరమైన గుహలోకి విశ్రాంతి తీసుకోవడానికి వెళ్తాడు. ఆ విధంగా విష్ణువు నిద్రిస్తున్న సమయంలో మురాసురుడు అక్కడికి చేరుకుని ఆయన్ని సంహరించాలని చూస్తాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి శరీరం నుంచి ఒక అద్భుతమైన కన్య ఆవిర్భవిస్తుంది. ఆ కన్యకు మురాసురుడికి మధ్య తీవ్ర యుద్ధం జరిగి చివరికి ఆ కన్య తన శక్తులతో మురాసురుణ్ణి సంహరిస్తుంది. మురాసురుణ్ణి సంహరించినందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకోమని చెప్తాడు.
అప్పుడు ఆ కన్య, స్వామి, నేను నీకు ప్రియమైన తిథిగా, విష్ణుప్రియగా లోకం చేత పూజించబడాలి. ఈ రోజు ఉపవాసం ఉండి మిమ్మల్ని పూజించిన వారికి సకల పుణ్యాలు లభించి పాపాలు తొలగి మోక్షం ప్రాప్తించాలి అని వేడుకుంటుంది. ఆమె కోరికను మన్నించిన శ్రీ మహావిష్ణువు, నువ్వు నా శరీరం నుండి పుట్టావు కాబట్టి ఇకపై నీవు ఏకాదశి అనే పేరుతో పిలువబడతావు. ఈ రోజున ఉపవాసం ఉండి నన్ను పూజించిన వారికి తప్పకుండా ముక్తి లభిస్తుంది అని వరం ప్రసాదిస్తాడు. అప్పటి నుండి ఏకాదశి వ్రతం ఆచరించడం ప్రారంభమైంది. ఎంతో పవిత్రమైన ఈ రోజున భాగవతంలోని అంబరీషుని కథను తప్పకుండా వినాలి. అంబరీషుడు ఇక్ష్వాకు వంశానికి చెందిన మహారాజు. ఆయన భక్తికి మెచ్చి శ్రీహరి తన సుదర్శన చక్రాన్ని వరంగా ఇచ్చాడు. ఒకసారి అంబరీషుడు ద్వాదశి వ్రతాన్ని ఆచరించాడు. ఏకాదశి నాడు ఉపవాసం ప్రారంభించి ద్వాదశి ప్రారంభంలో దీక్ష విరమించాలి. దీక్ష ముగించే సమయం దగ్గర పడగా దూర్వాస మహర్షి అక్కడికి వస్తాడు. అంబరీషుడు ఆయనను అతిథిగా ఉండమని కోరగా దూర్వాసుడు నదిలో స్నానం చేసి వచ్చే వరకు వేచి ఉండమని చెప్పి వెళ్తాడు. ద్వాదశి గడియలు మించిపోతుండటంతో గురువైన వశిష్ఠుని సలహా మేరకు అంబరీషుడు ఆ ముహూర్తంలో ఒక తులసీదళం తిని గుక్కెడు నీరు త్రాగి దూర్వాసుని కోసం ఎదురుచూస్తూ కూర్చున్నాడు. స్నానం చేసి వచ్చిన దూర్వాసుడు తన దివ్య దృష్టితో జరిగినది తెలుసుకుని అంబరీషుని మీద ఆగ్రహిస్తాడు. కోపంతో తన తల వెంట్రుకల్లో నుంచి ఒక రాక్షసుణ్ణి సృష్టించి అంబరీషుణ్ణి సంహరించమంటాడు. ఆ రాక్షసుడు అత్యంత భయానకంగా నిలువగానే విష్ణువు ప్రసాదించిన సుదర్శన చక్రం ప్రత్యక్షమై క్షణంలో ఆ రాక్షసుడి తల నరికేస్తుంది. అంతటితో ఆగక దూర్వాసుడి వెంట కూడా పడుతుంది. దూర్వాసుడు బ్రహ్మ, శివుడు దగ్గరికి వెళ్ళినా ఫలితం లేక చివరికి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్తాడు. శ్రీ మహావిష్ణువు తాను అంబరీషుని భక్తికి బందీనయ్యానని, కాబట్టి వెళ్ళి ఆయన్నే వేడుకోమంటాడు. చివరికి దూర్వాసుడు అంబరీషుణ్ణి వేడుకోగానే ఆయన శ్రీహరిని సుదర్శన చక్రాన్ని ఉపసంహరించమని ప్రార్థిస్తాడు. దీంతో కథ సుఖాంతమవుతుంది. ఈ కథ విన్నంతనే సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ రోజున అన్నదానం చేస్తే సూర్యగ్రహణ సమయంలో గంగానదీ తీరాన కోటి మందికి అన్నదానం చేసిన ఫలితం లభిస్తుంది. ఏకాదశి రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని పూజించి రాత్రి జాగరణ చేసి ద్వాదశి గడియలు ఉండగానే శ్రీ మహావిష్ణువుకి పూజ చేసి పేదవారికి భోజనం కానీ దాన ధర్మాలు చేసి తర్వాత తాను భోజనం చేసి ఈ వ్రతాన్ని ముగించాలి. నవంబర్ 1 karthika ekadashi, అలాగే శనివారము. ఇలాంటి రోజు మళ్లీ రాదు. కార్తీక ఏకాదశి శనివారంతో కలిసి రావడం చాలా అరుదు మరియు అద్భుతమైనది. ఈ రోజు ఒక్క చిన్న దీపం వెలిగించినా కొన్ని వేల రెట్లు అధికంగా పుణ్యఫలితం వస్తుంది. కార్తీక ఏకాదశి రోజున యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి మేల్కొంటాడు. విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే సకల పాపాలు తొలగి కోరిన కోరికలు నెరవేరుతాయి.
ఈ రోజు తప్పనిసరిగా పూజకు తులసి దళాలను సిద్ధం చేసుకోవాలి. విష్ణుమూర్తికి తులసి ఆకులు సమర్పించకపోతే ఆ పూజకు ఫలితం ఉండదు. అలాగే ఏకాదశి శనివారం రోజున తప్పనిసరిగా పిండి దీపాలను వెలిగించండి. బియ్యం పిండి, బెల్లం తురుము, ఆవు నెయ్యి, ఆవు పాలు కలిపి 5 పిండి ప్రమిదలు తయారు చేసి ఒక్కొక్క దాంట్లో 5 ఒత్తులు వేసి వెలిగించాలి. పిండి దీపాలు వెలిగిస్తే ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ గోవిందనామాలు లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చదువుకోవాలి. ముద్ద కర్పూరంతో హారతి సమర్పించడం ద్వారా అకాల మృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున ఉదయమంతా పాలు పండ్లు స్వీకరిస్తూ ఉపవాసం ఉండాలి. సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకుని భోజనం చేయవచ్చు. సాయంత్రం 5 గంటల తర్వాత మరలా తలస్నానం చేసి ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి. సాయంత్రం విష్ణు దేవాలయానికి వెళ్లి దర్శించుకుంటే కోటి రెట్ల పుణ్యఫలితం వస్తుంది. తప్పనిసరిగా ఈ రోజున ఉసిరి దీపం వెలిగించడం తప్పనిసరి. ఉసిరి చెట్టును విష్ణు స్వరూపంగా భావిస్తారు. ఉసిరి దీపాన్ని తులసి కోటలో లేదా ఉసిరి చెట్టు కింద వెలిగిస్తే అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది. రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు కాబట్టి రావి చెట్టుకి నీళ్లు పోసి 5 ప్రదక్షిణాలు చేస్తే ఆర్థిక సమస్యలు తొలగి ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఈ రోజు ఉపవాసం ఉంటే 1000 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్య ఫలితం వస్తుంది. గోమాతకు అరటి పండ్లు తినిపించి ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలన్నీ కలిగి అదృష్టం కలుగుతుంది. ఈ రోజున అన్నదానం చేస్తే కోటి మందికి అన్నదానం చేసినంత ఫలితం దక్కుతుంది. పౌర్ణమికి ముందు శుక్లపక్షంలో వచ్చే కార్తీక ఏకాదశిని ప్రబోధిని ఏకాదశి, అలాగే ఉత్థాన ఏకాదశి అని కూడా పిలుస్తారు. మనకి సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. మన పురాణాలలో ఎన్ని వ్రతాలున్నాయో అన్ని వ్రతాలు ఆచరించినప్పటికీ ఈ ప్రబోధిని ఏకాదశి రోజున ఉపవాసం ఉండి శివకేశవుల్ని పూజించడం వల్ల వచ్చే పుణ్యానికి సరితూగవు. పూర్వం భగీరథుడు కఠోర తపస్సు చేసి గంగా నదిని భూలోకానికి తీసుకువచ్చినప్పుడు ఆ నది సమస్త పాపాలను ప్రక్షాళన చేసే శక్తిని పొందింది. అయితే గంగా నదికి ఒక వరం లభించింది. ఆమె ప్రబోధిని ఏకాదశి వచ్చే వరకు మాత్రమే పాపాలను హరించగలదు. ఈ ఏకాదశి నాటి వ్రతాన్ని ఆచరించడం ద్వారా పొందే పుణ్యం గంగా నదిలో స్నానం చేయడం ద్వారా పొందే పుణ్యం కంటే, సూర్యచంద్ర గ్రహణ సమయంలో చేసే దాన ధర్మాల కంటే కూడా అత్యంత విశిష్టమైనదిగా చెప్పబడింది. ఈ ఏకాదశి యొక్క ప్రభావంతో స్వయంగా గంగానది కూడా శుద్ధి పొందుతుందని పురాణాలు చెప్తాయి. కార్తీక ఏకాదశిని బృందావన ఏకాదశి అనే పేరుతో కూడా పిలుస్తారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలకడలిలో యోగనిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక ఏకాదశి రోజునే మేల్కొంటాడని పురాణ కథనం. కార్తీక శుద్ధ ఏకాదశికే బోధన ఏకాదశి, దేవప్రబోధిని ఏకాదశి, ఉత్థాన ఏకాదశి అని పేర్లు. తొలి ఏకాదశి రోజున శయనించిన శ్రీ మహావిష్ణువు ఈ ఏకాదశి రోజునే యోగనిద్ర నుంచి మేల్కొనే రోజు కాబట్టి ఇది ఉత్థాన ఏకాదశి అయింది. దీనినే హరిబోధిని ఏకాదశి అని కూడా అంటారు. తొలి ఏకాదశి నాడు ప్రారంభమైన చాతుర్మాస వ్రతము ఈ ఏకాదశితో ముగుస్తుంది. మహాభారత యుద్ధంలో భీష్ముడు ఈ ఏకాదశి నాడే అస్త్ర సన్యాసం చేసి అంపశయ్య మీద శయనించాడు. యజ్ఞవల్క మహర్షి ఈ రోజునే జన్మించారు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణువును పూజించి రాత్రి జాగరణ చెయ్యాలి. మరునాడు ద్వాదశి గడియలు ఉండగానే విష్ణు పూజ చేసి పారణ చేసి వ్రతాన్ని ముగించాలి. కార్తీక ఏకాదశి మహత్యం గురించి బ్రహ్మదేవుడు నారద మహర్షికి మధ్య జరిగిన సంభాషణ స్కంద పురాణంలో కనిపిస్తుంది. పాపాలను హరించే ఈ ఏకాదశితో 1000 అశ్వమేధ యాగాలు, 100 రాజసూయ యాగాల పుణ్యం లభిస్తుంది. కొండంత పత్తిని చిన్న నిప్పురవ్వ ఎలా కాల్చి బూడిద చేస్తుందో అలాగే ఒక జీవుడు తన వేల జన్మలలో చేసిన పాపాలను కాల్చివేస్తుంది ఈ ఏకాదశి ఉపవాస వ్రతం. ఈ రోజు చిన్న పుణ్యకార్యం చేసినా అది సుమేరు పర్వతానికి సమానమైన పుణ్యఫలితం ఇస్తుందని, ఈ ఏకాదశి వ్రతం చేసేవారికి సాధించలేనివి ఏమీ ఉండవని సాక్షాత్తు బ్రహ్మదేవుడు వివరించారు. ఈ రోజున ఉపవాసం ఉన్నవారికి ధాన్యం, సంపదలు, ఉన్నత స్థానంతో పాటు పాప పరిహారం జరుగుతుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు, యజ్ఞయాగాలు, వేదం చదవడం వల్ల కలిగిన పుణ్యానికి కోటి రెట్ల ఫలం ఈ ఏకాదశి ఉపవాస వ్రతం చేసిన వారికి లభిస్తుందని బ్రహ్మదేవుడు నారద మహర్షితో అన్నారు. ఈ వ్రతంలో ఒకరికి అన్నదానం చేస్తే సూర్యగ్రహణ సమయంలో పవిత్ర గంగానదీ తీరాన కోటి మందికి అన్నదానం చేసినంత ఫలితం కలుగుతుంది. పేదవారికి వస్త్రదానం, పండ్లు ఇస్తే ఈ లోకంలోనే కాక మరణానంతరం పరలోకంలో కూడా సర్వసుఖాలు లభిస్తాయి. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున బ్రహ్మాది దేవతలు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, మహర్షులు, సిద్ధులు, యోగులు తమ కీర్తనలు, భజనలు, హారతులతో పాలకడలిలోని శ్రీ మహావిష్ణువును నిద్రలేపుతారు. అందువల్ల ఉత్థాన ఏకాదశి రోజున ఎవరు శ్రీ మహావిష్ణువుకు హారతి ఇస్తారో వారికి అపమృత్యు దోషం తొలగిపోతుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి విష్ణుమూర్తికి హారతి ఇవ్వాలి. అలా కుదరకపోతే దేవాలయానికి వెళ్ళి అక్కడ స్వామికి ఇచ్చే హారతిని కన్నులారా చూసినా, హారతి కర్పూరం సమర్పించినా అపమృత్యు దోషం పరిహారం జరుగుతుంది.
ఎంతో విశేషమైన karthika ekadashi శనివారం రోజున స్వామివారి లీలలను విని తరిద్దాం. పరమభక్తుడైన తొండమాన్ చక్రవర్తి ఒక ఘోర పాపం చేసి స్వామిని శరణు వేడుకుంటాడు. ఒక బ్రాహ్మణుడి కుటుంబాన్ని తన భవనంలో ఉంచి రాజకార్యాల్లో మునిగి వారిని మర్చిపోవడంతో వారు మరణిస్తారు. పాపాన్ని విన్న శ్రీవారు తొండమానుడికి అభయమిచ్చి తాను ఇక ఎవరికీ ప్రత్యక్షంగా కనిపించనని, మాట్లాడనని శపథం చేస్తారు. ఆ అస్థికలను పుష్కరిణికి తూర్పున ఉన్న దివ్య సరోవరం, అదే నేటి అస్థితీర్థం, అక్కడికి చేర్చి అమృత జలంతో వారిని సజీవులను చేస్తారు. ఈ లీల తర్వాత కలియుగాంతం వరకు భక్తులను ఉద్ధరించడానికి స్వామి శ్రవణ నక్షత్రం రోజున సాలగ్రామ శిలామూర్తిగా ఆవిర్భవించారు. అదేవిధంగా భీముడు అనే కుమ్మరి దంపతులు తమ కులవృత్తిని నిర్వర్తిస్తూ నిరంతరం వెంకటేశ్వర నామస్మరణ చేస్తూ ఉండేవారు. వారు మట్టితో సింహాసనం, స్వామి విగ్రహం చేసి మట్టి పుష్పాలతో పూజిస్తూ ఉండేవారు. బంగారు పుష్పాలతో పూజించే తొండమానుడికి స్వామి తన పాదాల చెంత ఉన్న మట్టి పుష్పాలను చూపించి కురువర్తి నంబి అంటే భీముడికి మరొక పేరు, కురువర్తి నంబి భక్తి అనితర సాధ్యమని మెచ్చుకుంటాడు. భీముడు భక్తికి పరవశించిన స్వామి కుమ్మరిదాసు ఇచ్చిన మట్టి మూకుడులో సద్ది సంగటిని ఎంతో ఇష్టంగా స్వీకరిస్తారు. భీముడు దంపతులను స్వయంగా దివ్య విమానంలో స్వర్గలోకానికి సాగనంపారు. ఆ భక్తికి నిదర్శనంగానే ఇప్పటికీ తిరుమలలో కుండలో ఉన్న దద్దోజనం మాత్రం నేరుగా స్వామివారి పాదాల చెంతకు చేరుకుంటుంది. అయితే అనంతాచార్యులు అనే భక్తుడు శ్రీవారి పుష్పాలంకరణ కోసం ఒక తోటను, ఒక చెరువును తవ్వడానికి భార్యతో కలిసి శ్రమిస్తాడు. నిండు గర్భిణి అయిన భార్య సహాయం చేయకుండా అలాగే మరెవరి సహాయం తీసుకోకూడదనే పట్టుదలతో ఉంటాడు. స్వామి ఒక చిన్న బాలుడి రూపంలో వచ్చి ఆయాసపడుతున్న అనంతాచార్యుల భార్యకు సహాయం చేస్తాడు. దీన్ని చూసిన అనంతాచార్యులు కోపంతో తాను తవ్వుతున్న గడ్డపారను ఆ బాలుడిపైకి విసిరివేస్తాడు. ఆ బాలుడు మాయమవుతాడు. సాయంకాలం ఆలయంలోకి వెళ్లిన అనంతాచార్యులు స్వామి విగ్రహం గడ్డంపై గాయం, రక్తం కారడం చూసి వచ్చింది శ్రీనివాసుడేనని తెలుసుకొని పశ్చాత్తాపడతాడు. ఈ లీలను లోకానికి చాటడానికి ఆ గాయానికి గుర్తుగా శ్రీవారి చుబుకంపై ఆ రోజు నుండి పచ్చకర్పూరపు చుక్కను అలంకరిస్తారు. మిత్రుడు అనే అవిటికాలు ఉన్న చాకలి కులస్తుడు కష్టాలలో ఉండి నిరంతరం శ్రీవారిని ప్రార్థించేవాడు. స్వామి ముసలి బ్రాహ్మణుడి రూపంలో వచ్చి అతనికి వెంకటేశ్వర వ్రతకల్పం గురించి చెప్తాడు. వ్రతం ఆచరిస్తే 1000 వరహాలు లభిస్తాయని, అందులో సగం తనకివ్వాలని షరతు విధిస్తాడు. మిత్రుడు వ్రతం ఆచరించగానే రాజుగారి నుండి అతనికి 1000 వరహాలు, చాకలి ఉద్యోగం లభిస్తాయి. ఆ ఆనందంలో మిత్రుడు బ్రాహ్మణుడికి ఇవ్వాల్సిన సగభాగాన్ని మరిచిపోతాడు. మాట తప్పినందుకు స్వామి కోపించి రాణిగారి నగలు పోయిన అపనింద అతనిపై పడేలా చేసి కారాగార శిక్ష విధిస్తారు. కలలో వచ్చిన స్వామి మాట నిలబెట్టుకోకపోవడం వల్లనే ఇదంతా జరిగిందని చెప్తారు. పశ్చాత్తాపడిన మిత్రుడు క్షమాపణ వేడుకొని ప్రతి నెల వ్రతం ఆచరించి సంపాదనలో సగం స్వామివారికే సమర్పిస్తానని మాటిస్తాడు. మిత్రుడు శిక్ష నుండి విముక్తుడై జీవితాంతం సుఖంగా జీవిస్తాడు. శ్రీనివాస పద్మావతి అమ్మవార్లు కళ్యాణానంతరం అగస్త్యుల వారి ఆశ్రమంలో కొంతకాలం గడిపారు.
ఆకాశరాజు అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారని తెలిసి శ్రీహరి దంపతులు నారాయణపురానికి వెళ్తారు. ఆకాశరాజు ప్రాణాలు వదిలిన తర్వాత ధరణీదేవి సహగమనం చేస్తుంది. ఆకాశరాజు తమ్ముడు వసుదానుడు, పుత్రుడు తొండమానుడు రాజ్యం కోసం తగులాడవగా ఇరువురు శ్రీనివాసుని సహాయం కోసం వెళ్తారు. శ్రీనివాసుడు తొండమానుడికి సుదర్శన చక్రాన్ని ఇచ్చి పంపి వసుదానుడితో తానే స్వయంగా యుద్ధానికి వెళ్తాడు. యుద్ధంలో శ్రీహరి మూర్ఛపోగా పద్మావతి సపర్యలు చేస్తుంది. తర్వాత రాజ్యాన్ని ఇద్దరికీ పంచి ఇవ్వడం మంచిది అని పద్మావతి చెప్పగా ఇద్దరూ అంగీకరించడంతో రాజ్యాన్ని పంచి ఇస్తారు. 6 నెలల తర్వాత శ్రీనివాసుడు అగస్త్యుని వద్ద సెలవు తీసుకొని తల్లి భార్యతో శేషాచలానికి చేరుకుంటాడు. ఒక దినమున శ్రీనివాసుడు తొండమానుని శేషాచలానికి పిలిపించి, నీవు గత జన్మలో రంగదాసు అనే నా భక్తుడవు. నేను కలియుగాంతం వరకు ఈ శేషాచలంలో ఉంటాను. అందుకే నీవు వరాహస్వామి పుష్కరిణి పక్కన ఆలయం నిర్మించు అని చెప్తాడు. తొండమానుడు విశ్వకర్మని పిలిపించి ఆలయ పునాదులు వేయించి కొంతకాలానికి ఆలయాన్ని పూర్తి చేస్తాడు. దేవతలందరూ కూడా శేషాచలానికి చేరుకోగా ఆనంద నిలయంలో పద్మావతితో శ్రీనివాసుడు ప్రవేశం చేస్తాడు. బ్రహ్మ 2 అఖండ జ్యోతులను వెలిగించి అవి కలియుగాంతం వరకు వెలుగుతాయని చెప్పారు. శ్రీనివాస, మిమ్మల్ని సేవించిన వారికి శుభం కలిగే విధంగా వరమివ్వండి అని బ్రహ్మ అనగా హరి అందుకు అంగీకరిస్తారు. బ్రహ్మదేవుడు తొండమాన్ని పిలిపించి బ్రహ్మోత్సవాలకు కావలసిన వాహనాలను విశ్వకర్మ చేత తయారు చేయించి తిరుమల వీధుల్లో శోభాయమానంగా ఉత్సవాలు జరిపిస్తారు. బ్రహ్మ జరిపించిన ఉత్సవాలు కాబట్టి వీటికి బ్రహ్మోత్సవాలు అనే పేరు వచ్చింది. కోల్హాపురంలో తపస్సు చేస్తూ ఉన్న లక్ష్మీ వద్దకి శ్రీనివాసుడు వెళ్తాడు. కానీ ఆమె దర్శనం లభించదు. అప్పుడు ఆకాశవాణి, నీవు ఇక్కడి నుండి దక్షిణంగా వెళ్ళి సువర్ణముఖీ నది ఉత్తర తీరానికి వెళ్ళి అక్కడ ఒక సరస్సును నిర్మించు. ఆ పవిత్ర జలాల్లో బంగారు పద్మాలను ప్రతిష్ఠించు. ఆ తర్వాత 12 సంవత్సరాల పాటు మహాలక్ష్మిని ఉపాసన చెయ్యి. అప్పుడు లక్ష్మి నిన్ను చేరుకుంటుంది అని వినిపిస్తుంది. శ్రీనివాసుడు అదే విధంగా పద్మ సరోవరం ఏర్పాటు చేసి 12 సంవత్సరాల కాలం శ్రీ మహాలక్ష్మి మూలమంత్రాన్ని జపిస్తూ గడిపారు. 13వ ఏట కార్తీక శుక్ల పంచమి శుక్రవారము అతి శుభ సమయంలో పద్మ సరస్సులో శ్రీనివాసుని ఎదుట సాక్షాత్కరించింది. శ్రీ మహాలక్ష్మిని మెడలో కలువమాల వేసి ఆమెను ఆలింగం చేసుకున్నారు. నారదుడు హరి వివాహం చేసుకున్నారని లక్ష్మీదేవితో చెప్పగా ఆమె శేషాచలం వెళ్ళింది. లక్ష్మీ పద్మావతి వాదనలు వినలేక స్వామి 7 అడుగులు వెనకకు జరిగి పెద్ద శబ్దం చేస్తూ ఒక శిలగా మారిపోయారు. శిలగా మారిన స్వామి రామావతారంలో రావణుడి చెరలో ఉన్న వేదవతియే ఈ పద్మావతి.
నీవు అప్పుడు ఈమెను వివాహం చేసుకోమని అడిగావు. నేను రామావతారంలో ఏకపత్ని వ్రతుడను కాబట్టి కలియుగంలో చేసుకునేందుకు అంగీకరించాను అని చెప్తాడు. లక్ష్మీదేవి అంతా తెలుసుకొని పద్మావతిని కౌగిలించుకుంటుంది. లక్ష్మి, నేను కుబేరుడి వద్ద ధనం అప్పు తీసుకున్నాను. నీవు భక్తులకు భాగ్యమును ప్రసాదించు. వారు కొంత ధనాన్ని భక్తితో నాకు సమర్పిస్తారు. ఆ ధనమును కుబేరుడికి వడ్డీగా చెల్లించి కలియుగాంతం మొత్తం చెల్లించి వైకుంఠానికి చేరుకుందామని అంటాడు. అలాగే భృగువు వలన అపవిత్రమైన వక్షం నేడు పవిత్రమైంది. నీ స్థానాన్ని అలంకరించు అని చెప్పగా ఆనందంతో లక్ష్మీదేవి స్వామివారి వక్షస్థలానికి చేరుకుంది. ఎడమవైపు పద్మావతీదేవి చేరుకుంది. శ్రీహరి, నీవు నా యొక్క వక్షస్థలమందే ఉండు. వ్యూహలక్ష్మిగా, వీరలక్ష్మిగా పద్మ సరోవరంలో వెలసి అలమేలు మంగగా భక్తులను రక్షించాలి అని పలికారు. నారాయణుని మాట ప్రకారం లక్ష్మీదేవి అలివేలు మంగాపురంలో పద్మ సరోవరంలో వెలిసి వ్యూహలక్ష్మిగా శిలగా మారి శ్రీనివాసుని యొక్క వక్షస్థలానికి చేరుకుంది. వకులమాత తులసీమాలగా చేరి స్వామి కంఠాన్ని చేరింది. గోవిందరాజస్వామి, సోదరా, ఎంత కొలిచినా కూడా ధనరాశి తగ్గడం లేదు, ఆయాసంగా ఉన్నది అని చెప్పగా శ్రీనివాసుడు, సోదరా, నీ చేతిలో ధనరేఖలు ఉన్నాయి, అందుకే ధనం తరగడం లేదు. నీవు కొండ కింద విశ్రాంతి తీసుకో అని చెప్పగానే గోవిందరాజస్వామి కొండ కిందకు వెళ్లి కొలత పాత్ర తల కింద పెట్టి విశ్రమించి అలాగే శిలగా మారిపోయాడు. ఈ కొండ కింది ప్రదేశమే నేటి తిరుపతి.